డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను నేను ఐకాన్ హాస్టల్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మనకి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం చివరిక అంటే నవంబర్ డిసెంబర్ మాసాల్లోకి వచ్చేసాం ఇక రానున్నటువంటి దశాబ్ద కాలం వరకు కూడా అసలు ఎలా ఉండబోతుంది అసలు ఏమిటి గ్రహాల స్థితిగతులు ఏమిటి ఆ గ్రహాల స్థితిగతుల వల్ల ద్వాదశ రాసుల వారికి ఎలా అనబోతుంది ఈ ద్వాదశ రాసుల వారికి ఉండటం వల్ల ఎవరెవరికి ఎంత మంచి జరుగుతుంది ఏ రాసుల వారికి బాగుంటుంది అనే దాంట్లో ఒకటి మనం తీసుకున్నట్టే దగ్గర ఈ రోజున గురువు బృహస్పతి ఏదైతే ఈ బృహస్పతి గురువు ఉన్నదో ఈ గురువు మార్పిడి ఈ గురువు మారడంతో ఎవరెవరికి ఎలా అనుబోతుంది గురువు అందరికి తెలిసిన విషయమే ప్రతి పద్నాలుగు నెలల నుంచి పదహారు నెలలు పదిహేడు నెలల లోపున గురువు మార్పిడి జరుగుతూ ఉంటుంది స్థల మార్పిడి అనేది ప్రతి సంవత్సరంలో ఒకసారి మనం ఊరగా చూసినప్పుడు సంవత్సరంలో ఒకసారి గురువు అనేది మారుతూ ఉంటాడు అలానే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే మే ఏ మే నెలలో గురువు మార్పిడి జరిగింది ఎక్కడి నుంచి ఋషభ రాశి నుంచి మిథున రాశికి అయితే మిథున రాశిలో మార్పిడి జరిగినప్పటికీ తను ఒకే దగ్గర అలానే స్థిరంగా ఉండకుండా వెనక్కి ముందుకి ఒక స్థానం ముందుకి ఒక స్థానం వెనక్కి అలా వస్తూ ఉంటాడు అలాగా పరిగణన తీసుకున్నట్టేదే కనుక ఇప్పుడు మనకి అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున ఈ గురువు ఏదైతే బృహస్పతి ఉందో ఇతను కర్కాటక రాశిలో సంచరించడం మొదలవుతుంది ఈ కర్కాటక రాశిలో ఎన్ని రోజులు ఉంటారయ్యా అంటే నలభై ఐదు రోజులు ఉంటాడు మళ్ళీ డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై సంవత్సరం వరకు కూడా ఈ కర్కాటక రాశిలోనే సంచరిస్తూ ఉంటాడు దీని వలన ఈ కర్కాటక రాశిలో సంచరించినటువంటి మన ఈ ఒక నలభై రోజుల సమస్య కాదు ఇక్కడ ఈ నలభై రోజులతో బేస్ చేసుకుని రానటువంటి కాలం మొత్తం కూడా మనకి రాను రెండు వేల ఇరవై సంవత్సరం వచ్చి కూడా గురి యొక్క సంచారం వలన ఎప్పుడెప్పుడు ఏ గ్రహం వలన మనకి ఈ గ్రహాల మార్పిడి వలన ముందు ముఖ్యంగా గురువు మారడం ద్వారా ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది వారి జీవితంలో ఎలాంటివి కొనసాగుతాయి అనేది ఒకసారి మనం పరిశ్రమలో తీసుకున్నట్టయితే గనక ముందుగా ద్వాదశ రాశుల్లో ఒకటి మకర రాశి ఈ మకర రాశి వారికి గురు సంచారం వలన ఎలాగా మంచి ప్రయోజనాలు ఉంటాయి ఎలాంటి జరుగుతుంది ఒకసారి పరిశీలించేసినట్టయితే కనుక మకర రాశి వారికి గురు సంచారం వలన మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా ఒక మేర చూసుకున్నట్టయితే కనుక తొమ్మిదో స్థానంలో ఉంటాడు తొమ్మిదో స్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి కొంతమేర మంచి జరగవచ్చు అని అనుకోవచ్చు ఎలాంటి విషయాలు మంచి జరుగుతుంది వెళ్ళిపోయిన భార్య తిరిగి రావడం వెళ్ళిపోయిన బా తిరిగి రావడం పారిపోయినటువంటి పిల్లలు తిరిగి రావడం పెద్దవాళ్ళని బడిగా చూసుకుంటే కనుక ఖచ్చితంగా మీకు గురుబలం అనేది ఉంటుంది గురుబలం మీకు ఉండాలంటే కనుక ప్రతిరోజు కూడా ఉదయాన్నే లేచి మీ తల్లిదండ్రులకి దిగింది తీసుకోండి మీ తల్లిదండ్రులని కాలకి పాదాలకి నమస్కారం చేసుకుంటే కనుక గురుబలం బాగుంటుంది మకర రాశి వారికి బాగా గుర్తుపెట్టుకోండి మొదటిగా పరిహారం చెప్పేసా అయితే ఇంకో పరిహారం కూడా చివరికి చెప్తా అయితే తల్లిదండ్రులను పూజించేటువంటి వారికి గురుబలం బాగా ఉంటుందంట గురుభ్యులని అంటే మనకి ఏదైతే పాఠ్యాలని ఉపాధి చేసేవారికి కానీ అధ్యాపకులకి కనుక మీరు నమస్కారం చేసుకున్నట్టయితే కనుక వారిని ప్రేమ రకాల తాప్యాలతో కనుక మీరు ఉన్నట్టయితే కనుక అంటే ఎఫ్ఎస్ పెట్టుకుని లవ్ చేయమని కాదమ్మా మీరు గురువుని గురువుగా భావించినట్టయితే కనుక ఖచ్చితంగా మీకు మంచి జరిగే దానికి ఆస్కారం ఉంటుంది గురువు దగ్గరికి పెద్ద మనకు వెళ్ళాల్సిన అవసరం లేదు అందుకని గురువుని పూజించడం వల్ల కూడా మనకి దేవుని యొక్క అనుగ్రహం దొరుకుతుంది దేవుని దగ్గరికి మనం డైరెక్ట్ వెళ్ళలేం కాబట్టి గురు యొక్క ఆ అందాలతోనే గురువు నేర్పేటువంటి విద్యా బుద్ధులతోనే మనము ఆ దేవుని యొక్క దర్శనం చేసుకోవాలి కాబట్టి గురువుని మేము ప్రేమించిన ప్రేమ అంటే మీరు ప్రేమ కాదు ప్రేమ అంటే ఆప్యాయత అనురాగం అలాంటి ప్రేమ మీరు చూపించినట్టయితే కనుక గురువు మీద మంచి భావన ఉన్నట్టయితే కనుక ఖచ్చితంగా మీకు ఆ ఒక దేవుని అనుగ్రహం మీకు లభిస్తుంది కాబట్టి గురువుని ప్రేమిస్తే కనుక మీకు మంచి జరుగుతుంది ఇది మకర రాశి వారి పరిహారం చెప్పొచ్చు ఇకపోతే మకర రాశి వారికి కొత్తగా అయితే వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటే కనుక ఈ యొక్క అక్టోబర్ పద్దెనిమిది తారీఖు నుంచి డిసెంబర్ ఐదో తారీఖు వరకు కూడా గురు సంచారం కర్కట రాశిలో ఉంటుంది ఈ తర్వాత తర్వాత కూడా గురు సంచారం విధున్న రాశిలో ఉంటుంది కాబట్టి ఈ మేర మర్క రాశి వారికి అయితే ఖచ్చితంగా మంచి జరుగుతుంది చెప్పొచ్చు ఎలాంటి మంచి జరుగుతుంది కనుక ఆస్తులు నష్టాలు పోయినా భార్యలు దూరమైనా భర్తలు దూరమైనా కూడా పిల్లలు పెద్దలు దూరమైనా కూడా మీరు అందరికీ ఏక ఒక దాటికి తెచ్చేదానికి ఉమ్మడి కుటుంబంలో ఉండేదానికి మీరు మళ్ళీ ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మీకు లభిస్తుంది అలానే ఈ యొక్క గురు బలం మీకు తగ్గాలంటే మీకు ఉన్నటువంటి చెడు వేస్తాన్ని ఒకటి వదిలేస్తే కనుక గురు యొక్క యోగం గురు యొక్క బలం తగ్గుతుంది ఒక ఎందుకంటే మీ చెడు వేస్తాను వదిలేయిపోతే కనుక అవన్నీ తగ్గుతాయి కాబట్టి మీ చెడు వేస్తాను ఒకటి వదిలేయండి ఏదైనా ఒక మంచి పని చేయండి ఖచ్చితంగా దాని వల్ల మీకు బలం అనేది ఎక్కువ చేసి పెళ్లి కాని వారికి పెళ్లి చేస్తారు అలానే పెళ్లి అయ్యి వారికి పిల్లలు పుట్టేదానికి ఆస్కారం ఉంటుంది లైఫ్ లో సెటిల్ అయ్యేదానికి ఒక ప్రయత్నం అని చెప్పేసి అనుకోవచ్చు చాలా మందులు కలిసి వచ్చేటువంటి అదృష్టం ఉంది అందులో మకర రాశి వారికి ఒక యోగం కూడా బాగా గమనిస్తుంది యోగంలో కనుక మీకు మహాపురుష మహాహంస పురుష యోగం అనేది ఒకటి ఉన్నది అది గురు సంచారంలో నలభై రోజుల పాటు ఉంటుంది ఆ యోగం ఎప్పటి నుంచి వరకు అక్టోబర్ పద్దెనిమిది తారీఖు నుంచి డిసెంబర్ ఐదో తారీఖు వరకు మకర రాశి వారికి ఆ యోగం ఉంది కాబట్టి ఆ యోగం కూడా మీకు యోగించాలి కాబట్టి ఆ యోగం యోగించాలంటే కూడా మీకు సరిగా ఉండాలి మీరు చేసే పనిలో నిజీగా నిజాయితీగా ఉండాలి మీరు చేసేటువంటి దేవుని యొక్క అనుగ్రహంతో ఉండాలి మీకు దేవుని ధ్యానంలో ప్రతి ప్రతిరోజు కూడా వినాయక స్వామి వారికి పూజించుకుని ఎక్కువ కూడా వినాయక స్వామి వారి గదిక బలంతో పూజించండి గోలుగురట్లు ఆవుకి తినిపేది గురువారం రోజున మీకు గురు యోగం అనేది లభిస్తుంది అలానే ఓం భీం ఓం భీమ్ బృహస్పతి అయ్యన నమ అనే ఒక బీజ మంత్రాన్ని నూట పదహారు సార్లు కనుక మీరు జపం చేస్తున్నట్టు ప్రతిరోజు కూడా మీకు మంచి చెరుకు రసం ఉంటుంది చెరుకు రసం మీకు అందరికీ నా ఐడియా ఉంది ఉంటుంది కదా ఆ షుగర్ క్రైన్ జ్యూస్ అంటారు ఆ షుగర్ క్రైన్ జ్యూస్ ని తీసుకొని చేతిలో పెట్టుకొని మంత్రాన్ని పారాయణం చేసుకొని మీరు భుజించినట్టు స్పీకరించి తాగినట్టయితే కనుక మీకు ఆ గురు యొక్క అశుభ దృష్టి తిరిగి దృష్టి మలుచుకునే దానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది ఆరోగ్య సమస్య కూడా స్టమక్ లో రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ ఆ లంగ్స్ లో ప్రాబ్లమ్స్ కనిపిస్తా ఉన్నాయి దాని దగ్గర ప్రికాషన్స్ అయితే తీసుకున్నట్టే ఖచ్చితంగా మీకు మంచి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి ఆమె ప్రయత్నం చేసి గురువులు సంబంధించినటువంటి యోగం మీకు యోగించాలంటే కనుక ఖచ్చితంగా పవిత్రంగా మీకు నచ్చినటువంటి విధంగా అందరూ మెచ్చుకునే విధంగా మీరు మారాలి ఉండాలి కూడా అప్పుడే మీకు గురువు సంబంధించిన యోగం మీకు వరిస్తుంది పెళ్లి అవుతుంది పెళ్లి అయిన తర్వాత పిల్లలు పుట్టే సెటిల్ అయ్యేదానికి కూడా మంచి మార్గాలు అవకాశాలు అవకాశం ఉంది అన్ని రంగాల్లో అందరూ కూడా చిన్న పరిహారం చూస్తున్న అదృష్టం ఆస్కారం కనిపిస్తుంది కాబట్టి గురు సంచారం పద్దెనివ తారీఖు అక్టోబర్ నుంచి ఆ డిసెంబర్ ఐదు తారీఖు వరకు కర్కాటలో కర్కాట నుంచి మళ్ళీ మిథున రాశిలో ఇంకో సంవత్సరం పాటు కొనసాగేలా ఉంది కాబట్టి ఆ కొనసాగేడానికి రోజు మీకు అన్ని రకాలు బాగుండాలంటే కూడా ఈ చిన్న పరిహారం చేస్తున్న అదృష్మంతుల వచ్చు మకర రాశి వారు అలానే మనం అనుకున్నట్టుగా ఈ రాశి వారు అయితే గనక వారు అనుకున్నటువంటి దానికి అన్ని కూడా కొనసాగాలంటే కూడా పరిహారాలు ముఖ్యంగా అవసరం కదా ప్రతి ఒక్కరికి కూడా ముఖ్యంగా పరిహారాలు అనేది చాలా అవసరం అవి ఎందుకు అత్యవసరం అంటే గనక దేవుని యొక్క జ్ఞానం దేవుని యొక్క ధ్యానం దేవుని యొక్క ఆ ఒక ధ్యానంలో ఉండడం వలన మనము పూజ యజ్ఞ యాగ హోమాలు చేయించడం ద్వారా మన స్థోమత పొంది దేవుణ్ణి నమ్ముకోవడం ద్వారా కూడా మనకి ఇష్ట దైవానికి కులదైవానికి ఇలా ప్రాంతీయ ఆచారపడటానికి కొన్ని ఉంటాయి అవి కూడా మనం చేసినట్టయితే కనుక ఖచ్చితంగా ఆ పరిహారాలకు నిమిత్తం చేసుకుంటే ఆ గురువు కాదు గురువు నీచంలో ఉన్నా గురువు ఎట్లా ఉన్నా కూడా వర్క్రంలో ఉన్నా మన మీద గురువు యొక్క అశుభ దృష్టి కొంతమంది తగ్గినా కూడా మూడు వందల అరవై డిగ్రీ నుంచి పదిహేను ముప్పై డిగ్రీలు వచ్చినా కూడా ఆ గురు బలాన్ని తగ్గుతోంది అలాంటి సందర్భంలో కూడా మనం ఇబ్బంది పడకుండా అంటే పరిహారాలు కూడా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం కాబట్టి ఈ యొక్క రాశి వారు కనుక ఖచ్చితంగా గురువులు సంబంధించిన పరిహారం చేసుకున్నట్లయితే ఇక మీకు ఆ గురువు సంబంధించిన అదృష్టం ఖచ్చితంగా ఉంటుంది దాంట్లో ముఖ్యంగా ఈ రాశి వారు అయితే ఎల్లో సఫే అంటే కనక కనకపుష్యారాగం అని ఒక స్టోన్ ఉంటుంది మీ అందరికి మ్యాక్సిమం తెలుసుంటుంది కనక పుష్యరాగం అని ఉంటుంది ఒక్కొక్క రాశి వారిలో అంటే శుక్రుడు కొంచెం బాగా యోగిస్తున్నాడు కానీ గురువు ఒకటి తక్కువ ఉంది అనుకుంటే గనక వాళ్ళకి వైట్ సఫేర్ అని ఉంటుంది అంటే కనక పుష్యరాగం ఎలానో వైట్ సఫేర్ అంటే తెల్ల రాగం అని ఉంటుంది దాంట్లో చంద్రుడు శుక్రుడు అలానే గురువు బృహస్పతి వీళ్ళందరూ కూడా దాంట్లో కలిసి వస్తుంది కాబట్టి ఎక్కువగా వైట్ సఫెరి పెట్టుకోవాల్సినటువంటి రాసులు కొన్ని ఉంటాయి అందులో మీ యొక్క పరసన హారస్కోప్ తీసుకోవాల్సి వస్తుంది అయితే ముఖ్యంగా ఈ వైట్ సఫర్ అయితే ఈ రాశి వారికి అత్యద్భుతంగా పనికి వస్తుంది రెండున్నర నుంచి మూడు క్యారెట్లు పెట్టుకోవాల్సి వస్తుంది చూపుడు వేలకి కుడి చేతి చూపుడు వేలకి పెట్టుకోవాలి అలానే ఇది ఏదైనా శుక్రవారం లేదా గురువారం ఉదయం ఉదయించే సూర్యునికి చూపించేసి ఓన్లీ వెండిలో మాత్రమే చేయించుకోవాలి పంచలోహాల్లోనో బంగారంలోనో కాదు వెండిలో మాత్రమే ఉదయం ఉదయించే సూర్యునికి చూపించేసి గురువారం లేదా శుక్రవారం ఉదయం గనం పెట్టుకున్నట్టయితే ఆ గురువుకు సంబంధించినటువంటి లోపం అనేది కొంతమేర తగ్గేటువంటి ఆస్కారం కనబడుతోంది ఆ గురువు ఏమేమి పనులు చేస్తాడో ఆ మేర చేసేటువంటి ఆస్కారం అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటాయి అలానే మీకు మరొకటి పసుపు కొమ్ములను ఉంటాయి మీకు పసుపు కొమ్ములు అందరికీ తెలిసే ఉంటాయి ఈ పసుపు కొమ్ములు ఒక రెండు లేదా నాలుగు మూడు తీసుకోకూడదు రెండు లేదా నాలుగు కొమ్ములు తీసుకొని అది ఒక తెల్లని వస్త్రం తెల్లని వస్త్రం అంటే శుక్తో సమానం చంద్రుడు ఆధీనంలో ఉంటారు కాబట్టి తెల్లని వస్త్రంలో పసుపు కొమ్ముల్ని మూడు లేదా రెండు లేదా నాలుగు ఒకటి ముడుపులా కట్టాలి దాంట్లో జమ్మి ఆకు కొంత వేయాలి దాంట్లో పోకలు ఒక్కలు అంటారు కదా అవి ఒక రెండు వేయాలి దాంట్లో గసగసాలు ఒక రెండు వే ఒక చిటికెడి వేయాలి చిటికడు గసగసాలు వేసి ముడుపు కట్టాలి ఈ ముడుపు కట్టినటువంటి ఈ ముడుపుని తెల్లని వస్త్రం అన్నాను కదా ఈ తెల్ల వస్త్రంలో కట్టినటువంటి ముడుపుని ఎక్కడైనా మీకు ఇష్టదైవం కులదైవం అలా ఏమైనా ఉంటే గనక ఖచ్చితంగా అక్కడ మన ఇంట్లో కాదు ఆలయాల్లో గనక ఆ ముడుపుని గురువారం లేదా శుక్రవారం గనక పెట్టినట్టయితే మీరు అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తవుతాయి అవి ఎలాంటి మనం ఇందా జాస్కోవాలనుకున్నాం కదా భార్యాభర్తల మధ్యన ఎడబాటు పెళ్ళి అయ్యి పిల్లలు పుట్టినటువంటి వారికి ఆ సకాలంగా పిల్లలు పుట్టేదానికి ఇవన్నీ కూడా సానుకూలంగా పోయేదానికి ఉంటుంది మరొక రెండు ఏంటంటే ఈ పసుపు ఒక చిటికెడు గంధం ఒక చిటికడు అలానే ఇధూటి ఒక చిటికెడు అలానే మనకి ఇంట్లో పటం వేసుకున్న ముగ్గు అంటారు ఆ ముగ్గు ఒక చిటికెడు నాము అని దొరుకుతుంది లేదంటే ఈ రోజు చాక్పీస్ అని ఉంటది ఈ చాక్పీసు ఒక ఒక లైడీ అంటే చాక్ పీస్ వచ్చేసి ఒక ట్రీస్ అనమాట అంటే ఒక ముక్క చాక్పీస్ ఒక ముక్క ఇవన్నీ కూడా మీరు తీసుకొని పసుపు కలర్ క్లాత్ అంటే ఎల్లో కలర్ క్లాత్ లో గనక ఒక బ్లౌజ్ తీసులైనా సరే మీరు దాంట్లో కట్టాలి అలానే ఒక పదకొండు రూపాయలు కాయిన్స్ ఐదు రూపాయలు కాయిన్స్ టెన్ రూపీస్ కాయిన్స్ ఏదైనా పర్లేదు లెవెన్ రూపీస్ కాయిన్స్ కూడా దాంట్లో వేసి కట్టాలి దాంట్లో కరివేపాకు ఉంటుంది మనకి ఇళ్ళల్లో అందరూ తెలిసింది కరివేపాకు కరివేపాకు కూడా దాంట్లో వేసి కట్టాలి ఈ కరివేపాకు కూడా కనకుండా ఇంకా కూడా మీకు ఈ యొక్క గురువుకు సంబంధించినటువంటిది ఏంటంటే కనుక గురువుకి చాలా ఇష్టమైనది ఈ యొక్క జా అందరూ అనుకుంటారు గురువుకి సంబంధించిన ఇష్టమైనది అంటే శనగలు గుగ్గిళ్ళు పెసలు అనుకుంటారు కాదు గురువుకు సంబంధించినటువంటిది ఏంటంటే కనుక బఠానీలు ఈ యొక్క బఠానీలు తీసుకొని మనము ఇంత ముందు మనం తెలుసుకుంటది గట్టిగా ఉండే బఠానీలు వేపినటువంటి బఠానీలు మనం విడిగా తింటూ ఉంటే పళ్ళకి కొంచెం గట్టి గట్టిగా అనిపిస్తాం అనమాట అలాంటి బఠానీలు తీసుకుంటే గురువుకి చాలా ఇష్టమైనటువంటి ఆహారం బఠానీలు కాబట్టి ఆ బఠానీలు ఒక దోచుడు అంటే ఒక ఇరవై గ్రాముల నుంచి ఆరవై గ్రాముల బఠానీలు కూడా తీసుకొని అదే ఒక తెల్లని వస్త్రం బ్లౌజ్ పీస్ తీసుకొని కట్టేసి ఆ ముడుపుని మన సింహద్వారానికి ముందు అలా కట్టాలి ఆ ద్వారానికి కట్టినటువంటి ముడుపుకి చీమలు పట్టి ఈ బఠానీలు ఇవన్నీ కూడా తింటూ ఉండగా మనకి ఆర్థ ఆర్థిక రకమైనటువంటి అన్ని కూడా తొలగిపోతూ ఉంటాయి కాబట్టి ఇది గురుబలం లేఖలు గురు గురు వచ్చలో ఉన్నవారు గురువు నీచ స్థితిలో ఉన్నవారు గురువు దశ నడిచేవారు గురువు అంతర్దశ నడిచేవారు కూడా ఈ యొక్క యోగం వరిస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క పరిహారం మీకోసం